Hi guys, welcome back to our channel. ఈరోజు chicken fry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఎప్పుడూలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో జీడిపప్పు, అలాగే అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, నెక్స్ట్ కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ప్లేస్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఇందులో ఇది సైడ్కి తీసుకొని ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్తో చేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కళాయిలో మనం చికెన్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా మనం అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత దీన్ని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక 2 to 3 table spoon oil వేసుకొని జీడిపప్పు మళ్ళీ యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు అలాగే కరివేపాకు దీనికి టేస్ట్ అనేది ఇస్తుంది చికెన్ ఫ్రైకి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక, అంటే గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న చికెన్ని కూడా మనం ఇందులో అనేది యాడ్ చేసుకుందాం. ఫ్రై అనేది నాన్ స్టిక్లో చేస్తే ఇలా మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం చికెన్ అనేది కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా గ్రేవీ మొత్తం మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తం చికెన్కి అంటుకునే విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే బిర్యానీ మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫైనల్గా పచ్చిమిర్చి అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒకసారి ఇది వేసుకున్న తర్వాత మీరు కారం సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ కారం సరిపోకపోతే కారం కూడా యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం కారం తక్కువైంది అనిపించింది, అందుకే 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా అంటుకునే విధంగా దగ్గర అయ్యే విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా మనం ఇప్పుడు దగ్గర అయ్యేంత వరకు ఉండి స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదిరింది. దీంతో రసం కాంబినేషన్గా తింటే చాలా బాగుంటుంది. Thanks for watching.